ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. నాయనార్లు గొప్ప శివభక్తులు. భగవంతుని చేరడానికి కావలసింది నిష్కల్మషమైన భక్తే కానీ ఇంకేమీ అవసరం లేదని వీరి కథలు నిరూపిస్తాయి. ఈరోజు ఇయర్పగై నాయనార్ గురించి తెలుసుకుందామా? దాతృత్వం విషయంలో నేనిచ్చుటకు నా దగ్గరేమీ లేదు అన్న లేమి మాట ఉన్నతుల ఎడ వినిపించదు అని కురాల్ చెబుతుంది. అటువంటి మహనీయులలో ఒకరు ఇయర్పగై నాయనార్. దాతృత్వము నరనరాల్లో జీర్ణించిపోయింది. శివభక్తులను తన ఇంటికి పిలిచి శ్రద్ధగా భక్తితో వారిని అర్చించి వారు కోరినది తన దగ్గర ఉన్నది సంతోషముగా ఇచ్చేవాడు. శివభక్తుడు అడిగినచో లేదను మాట అతని నుండి వెలువడదు. వారి సంతోషమే పరమశివుని అనుగ్రహ విశేషమని ఆ ప్రకారముగా నడిచేవాడు. ఇయర్పగై నాయనారు కావేరీ పూం పట్టణము వాస్తవ్యుడు, వైశ్యకులజుడు. శివభక్తులందరూ ఆయనకు శివస్వరూపులే. ఈ భక్తుని విషయమై పరమశివునికి సంతృప్తి కలిగింది. ప్రపంచానికి ఇయర్పగై విశిష్టత తెలుపాలనుకున్నాడు. అందుకని ఒక బ్రాహ్మణ వేషంలో త్రిపుండ్రములతో శైవాచార్యుడిగా నాయనారు ఇంటి ఎదుట నిలిచాడు. నాయనారు ఆయనను చూచి పరమానందముతో స్వాగతము చెప్పి లోనికి కొనిపోయి, మహాత్ములు ఊరకరారు, మీరు వచ్చిన కారణము తెలుపగలరు అని నమ్రతతో పలికెను. బ్రాహ్మణుడు, అయ్యా, నీవు ఉన్న పదార్థములతో అడిగిన దానిని లేదనకుండా ఇచ్చువాడవు. ఇది తెలుసుకుని నిన్నొకటి కోరవచ్చి తిని అన్నాడు. నాయనారు విస్మయంతో, సెలవిండు, తమరు ఏది కోరినను నా దగ్గర ఉన్నచో వెంటనే ఇచ్చేదను, కోరుకొనుడు అనెను. బ్రాహ్మణుడు, నీ భార్యను కోరి వచ్చి తిని అని పలికాడు. పరమశివుని మహాభక్తుడు నాయనారు. నాయనారుకు వచ్చినతని కోరిక మంచిదో చెడుదో అన్న ఆలోచన తలపు దరికి రానీయలేదు. శివభక్తుడు వచ్చాడు, అడిగాడు. అడిగినది తన దగ్గర ఉన్నది ఇస్తానన్నాడు. అంతే, భక్తుని కోరికను పాటించుటే తన కర్తవ్యము. ఇచ్చి తిని అని మాటిచ్చి ఈ సంగతి నాయనారు భార్యకి రింగించాడు. ఆమె ముందర నిశ్చేష్టురాలయ్యింది. వెంటనే తేరుకుని భర్త ఆజ్ఞను పాటించుటే పతివ్రతా ధర్మమని ఆ బ్రాహ్మణుని వెంట వెళ్ళుటకు అంగీకరించింది. నాయనారు బయటకు వచ్చి, నా దానము పరిగ్రహించండి అని బ్రాహ్మణుని అడిగాడు. బ్రాహ్మణునకు భార్య తరపు బంధువులు తననేమైనా చేయుదురేమోనని భయపడి, మీ బంధువులు ఊరు దాటు వరకు అడ్డగించకుండా నీవు కూడా నా వెంట రావాలి అని ఇయర్పగయ్యార్ను కోరాడు. సరేనని బ్రాహ్మణుని కాపాడుటకు ఆయుధము వెంటబెట్టుకుని ఆ బ్రాహ్మణుడితోనూ భార్యతోనూ బయలుదేరాడు. కొంత దూరము పోవుసరికి బంధువులు ఈ విషయమును విని కోపోద్రిక్తులై బ్రాహ్మణుని చంపుటకు బయలుదేరారు. వచ్చి ఎదిరించారు. బ్రాహ్మణుడు భయపడ్డాడు. నాయనారు భార్య, మీరు భయపడవలదు, నాయనారు వారినందరినీ జయించును అన్నది. బంధువులందరూ నాయనారుతో, నీవు చేస్తున్నది బ్రాహ్మణుడు కోరినది మహాపాపము, అకృత్యము అని వాదించారు. నాయనారు వినలేదు. అపకీర్తి అపవాదులను భరించలేక ఆ బంధువులు, నీతో పోరాడుతాము, చావనైనా చస్తాము, కానీ ఈ అపకీర్తి అపవాదులను భరించలేము అని పోరుకు సిద్ధమయ్యారు. ఒక గడియలో నాయనారు చేతిలో అందరి బంధువులు చనిపోయారు. నాయనారు నిశ్చింతతో భార్యను ఆగంతుని వెంట తీసుకుని బయలుదేరాడు. కొంత దూరము పోగా తిరుచ్చైకాడు దేవాలయం వచ్చింది. బ్రాహ్మణుడు నాయనార్ను ఇంటికి తిరిగి వెళ్ళుము అని ఆదేశించారు. నాయనార్ బ్రాహ్మణునకు నమస్కరించి వెనుదిరిగాడు. ఇయర్పగయ్యారు ఇంటి దిశగా కొంచెం దూరం వెళ్ళాడో లేదో బ్రాహ్మణుడు నాయనార్ను బిగ్గరగా పిలిచాడు. ఇంకెవరైనా అడ్డగించారేమో అని తలచి నాయనారు బ్రాహ్మణుడి దగ్గరకు వెంటనే వెళ్ళాడు. అక్కడ నాయనారుకు ఆశ్చర్యకరముగా బ్రాహ్మణుడు అంతర్ధానమైనట్లు అనిపించింది. భార్య ఒక్కతే అక్కడ నిల్చుని ఉంది. ఇంతలో పార్వతీ పరమేశ్వరులు ఆకాశమున అగుపడి, మీ భక్తి తత్పరతకు ముగ్ధులైనాము. భక్తుల ఎడ నీ సేవ అమోఘము. మీ ఇద్దరూ కైలాసమునకు రండి అని ఆహ్వానించారు. పార్వతీ పరమేశ్వరులు అంతర్ధానమయ్యారు. నాయనారు తన భార్యతో కైలాసానికి చేరాడు. బంధువులు కూడా శివుని చూచిన విశేషమున వారు కూడా శివ సాయుధ్యం అందినారు. శివుని మీద పరాభక్తి సాకులను వెతకదు, ధర్మాన్ని ఉల్లంఘింపజేయదు. శివునికి శివభక్తులకు జోహారు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.